Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి సంక్రాంతి పండగ సందర్భంగా కరకరలాడే మురుకులు. మురుకులు ఎప్పుడు చేసినా క్రిస్పీగా గుల్లగా అస్సలు ఆయిల్ పట్టకుండా రావాలంటే ఈ వీడియోను పూర్తిగా చూసి ఈ పండగకి ట్రై చేయండి. ప్రతిసారి మీ ఇంట్లో వాళ్ళు ఇలాగే చేయమని అడుగుతారు. మరి ఆలస్యం చేయకుండా క్రిస్పీ అండ్ టేస్టీ మురుకులను ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా ఒక చిన్న మిక్సీ జార్లోకి ఒక కప్పు పుట్నాల పప్పును వేసుకొని వీలైనంత సన్నగా గ్రైండ్ చేసుకోండి. ఈ గ్రైండ్ చేసిన ఈ పుట్నాల పొడిని ఒక వెడల్పాటి బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు ఏ కప్పుతోటి పుట్నాల పప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పుల నిండుగా పొడి బియ్యం పిండిని తీసుకోవాలి. పుట్నాల పప్పును కరెక్ట్గా తీసుకుంటాం కానీ బియ్యం పిండిని మాత్రం కొద్దిగా ప్రెస్ చేసి తీసుకోండి. తర్వాత 2 చెంచాల వరకు కారం పొడి, 1 చెంచా వరకు సాల్ట్ వేసుకోండి. తర్వాత అర చెంచా వేయించిన జీలకర్ర పొడిని వేసుకోవాలి. 2 చెంచాల వరకు నువ్వులను కూడా వేసుకోండి. మురుకులు ఇంకా టేస్టీగా మరింత హెల్తీగా ఉండడం కోసం 1 టీ స్పూన్ వరకు కలోంజీ సీడ్స్ని కూడా యాడ్ చేసుకోండి. ఈ కలోంజీ సీడ్స్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. తర్వాత దీంట్లోకి వేడివేడి నూనెను ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి. ఇలా వేడి నూనె వేయడం వల్ల మురుకులు గుల్లగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం వేసిన నూనెను చక్కగా పిండికి ఇలా పట్టిస్తేనే అప్పుడు మురుకులు క్రిస్పీగా వస్తాయి. ఇలా పూర్తిగా ఆయిల్ పట్టిన తర్వాత కొన్ని కొన్ని నార్మల్ వాటర్ను వేస్తూ పిండిని సాఫ్ట్గా ముద్దలా చేసుకోవాలి. ఇక్కడైతే నాకు 2.5 కప్పుల వాటర్ కరెక్ట్గా సరిపోయిందండి. పిండిని ఒక 5-6 నిమిషాల పాటు సాఫ్ట్గా అయ్యే వరకు ఇలా నీట్ చేసుకోవాలి. ఇలా ఎంత సాఫ్ట్గా చేసుకుంటే మురుకులు అంత పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత ఇలా రోల్స్ అన్నీ చేసి పెట్టుకున్నామంటే జంతికల పీటలో పెట్టడానికి ఈజీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ 3 హోల్స్ ఉన్న బిల్లను పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకున్నాను. తర్వాత ఈ జంతికల పీటలో పట్టినంత పిండిని పెట్టేసి పీటను టైట్ చేసేయండి. ఇలా మిషన్ టైట్ చేసిన తర్వాత ఒక కాటన్ క్లాత్ పైన కానీ లేదా ఇలా మనము డీప్ ఫ్రై చేసే జలిగంటకు కొద్దిగా బ్యాక్ సైడ్ ఆయిల్ని అప్లై చేసుకొని ఒక్కొక్క జంతికని ఇలా వత్తుకొని వెంట వెంటనే ఆయిల్లో వేస్తూ డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇలా చేయడం ఈజీగా ఉంటుంది, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. తర్వాత వేడివేడి నూనెలో పట్టినని వేసి బబుల్స్ పూర్తిగా క్లియర్ అయ్యి కలర్ కొద్దిగా చేంజ్ అయిన తర్వాత మరొక వైపు టర్న్ చేయండి. టర్న్ చేసిన తర్వాత బబుల్స్ పూర్తిగా క్లియర్ అయ్యి ఇంకొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఆయిల్లోంచి తీసేయండి. చల్లారిన తర్వాత మరీ డార్క్గా అవుతాయి కాబట్టి ఈ కలర్లో ఉన్నప్పుడే తీసేయండి. మీకు జల్లిగంటపై వత్తుకుంటూ వెంట వెంటనే ఆయిల్లో వేయడం కష్టం అనిపిస్తే ఒకేసారి ఇలా ప్లేట్ పైన వేసుకొని కూడా ఒకేసారి కూడా వేస్తూ డీప్ ఫ్రై చేసుకోవచ్చు. కాటన్ క్లాత్ పైన కానీ లేదా ఒక ప్లేట్కు ఆయిల్ని అప్లై చేసుకొని ఒక 5-6 జంతికలను వత్తుకొని వెంట వెంటనే డీప్ ఫ్రై చేయండి. చూసారు కదండి, ఎంతో కరకరలాడే చాలా చాలా టేస్టీగా ఉండే జంతికలు రెడీ అయిపోయాయి. ఈ జంతికలను కొన్ని ప్రాంతాలలో మురుకులు, జంతికలు ఇలా రకరకాలుగా పిలుస్తారండి. మేమైతే మురుకులు అంటాము. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, నోట్లో వేస్తే నమలాల్సిన అవసరమే లేదు. ముఖ్యంగా ఈ బియ్యం పిండిలో పుట్నాల పొడి, దీనితో పాటు కొన్ని కలోంజీ సీడ్స్ వేయడం వలన హెల్త్ పరంగా కూడా చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఈ సంక్రాంతి పండగకి నేను చెప్పిన విధానంలో జంతికలను ట్రై చేశారంటే మీ ఇంట్లో వాళ్ళు ప్రతిసారి ఇలాగే చేయమంటారు. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.